ఈ రోజుల్లో ఏదైతే చెప్పొద్దు కానీ సమయం సందర్భం వచ్చింది కాబట్టి మనకంటే విదేశాల్లో చాలా మానసిక వ్యాధులు ఉన్నాయి. అదే వాతావరణం ఇక్కడ కూడా సృష్టిస్తున్నది.
ఎస్.
ఉదాహరణకి ఒంటరితనం అనేది మళ్ళా ఏదైతే ప్రతి సమాజానికి ప్రతి దేశానికి ఒక సభ్యత్వము, ఒక సమాజము, సమాజ నిర్మాణము, సమాజ నిర్మాణానికి మంచిగా కొనసాగే వ్యవస్థను ప్రతి దేశంలో అందరిలో ఆలోచన ఉన్నది. కానీ కొన్ని దేశాల్లో ఉదాహరణకి అన్నిటికంటే ఎక్కువ మానసిక వ్యాధులు అమెరికాలో ఉన్నాయి.
యా.
మళ్ళా ఈ ఐరోపా దేశాలు ఎన్నైతున్నాయి, మన సాంప్రదాయానికి వారికి తేడా ఏముందంటే మన దగ్గర ఒకసారి పెళ్ళి అయితే చనిపోయేంత వరకు ప్రయత్నం చేస్తారు విడిపోకుండా.
ఎస్.
అక్కడేమో అగ్రిమెంట్స్ అగ్రిమెంట్స్ మ్యారేజ్లు అయినప్పుడు మధ్యలో ఏదైతే సంతాన ప్రాప్తి అవుతుంది, వారికి తల్లిదండ్రుల యొక్క సంస్కారము సాంప్రదాయము ఏది దొరకదు. ఆ సం సంతానం యొక్క తప్పు కాదు అది.
ఎస్.
ఏదైతే వారు సాంప్రదాయము అగ్రిమెంట్ మ్యారేజు అట్లాని చేసుకొని మళ్ళీ రెండవది మానసిక వ్యాధులు అక్కడ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆ వ్యాధులకు కూడా మనము చికిత్స చేయొచ్చు. దీంట్లో ఏం పెద్దగా లేదు. సమయము మాధవరావు ఏమైనా సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందా? అది కూడా పట్టదు.
యా.
మహా అయితే మూడు నెలలు లేదా ఇంకో కొందరికి ఆరు నెలలు. ఇక ఆరు నెలలు అయితే దాటదు. అది కూడా భారతీయ ఆధారము, భారతీయ దేశంలో ఏదైతే చికిత్సా రంగం ఆధారం ఉన్నది దాని ఆధారంగా చేయొచ్చు. మాధవరావు అక్కడి వాతావరణంకు ఇక్కడి వాతావరణంకు తేడా ఉంటుంది కదా, నాకు తెలుసు. చల్లని వాతావరణంలో ఎటువంటి వ్యాధులకు ఎటువంటి మెడిసిన్ ఏ పొజిషన్ ఇవ్వాలి అది కూడా చేయగలుగుతా. అమెరికాలో కూడా చేయగలుగుతా, ఫ్రాన్స్లో చేయగలుగుతా, జర్మనీలో చేయగలుగుతా, చల్లని దేశాల్లో కూడా. మళ్ళీ దాని తర్వాత ఏదైతే వేడి దేశాలు ఉన్నాయి, ఇస్లాం దేశాలు, అక్కడ కూడా ఆ వాతావరణం దృష్టిలో పెట్టుకొని ఏ మందులు ఔషధములు ఉపయోగంలో తీసుకురావాలి ఏ వ్యాధికి. ఈ మానసిక వ్యాధికి అయితే చాలా వరకు పేర్లు తీసుకోవద్దు, ఎవరికి తక్కువ అంచనా వేయద్దు.
యా.
నేను చేసిన ప్రయోగంలో చాలా మంచిగా వీళ్ళకి నిద్ర రాదు, ఒంటరిగానే మాట్లాడుతుంటారు, మాట్లాడింది నాలుగు సార్లు చెప్తుంటారు, రిపీట్ చేస్తుంటారు, ఇక బాధపడతారు, మళ్ళీ మానసికంగా జ్ఞాపక శక్తి కోల్పోతారు, ఏ దాని మీద కూడా ధ్యాస ఉండదు.
అవును. అవును. అవును.
ఇటువంటి సమస్యలు వారికి వచ్చేస్తాయి.
ఎస్.
కాబట్టి దీనికి చికిత్స చేయడం పెద్ద గొప్ప కాదు. ఒక మెడిసిను, మళ్ళా దీనికి మెయిన్ అంటే దేశీ ఆవు నెయ్యి. దేశీ ఆవు నెయ్యి దీనికి చాలా అవసరము. అది కూడా దేశీ ఆవు నెయ్యి పెద్ద మెడిసిన్ పర్పస్ చేసేది లేదు. భోజనంలో తినడము, ఒక రాత్రికి ఇక్కడ ముక్కులో ఇక్కడ ముక్కులో ఒక్కొక్క చుక్క వేయడము, ఒక మెడిసిన్ ఇస్తాను. ఆ మెడిసిన్ కూడా ఎక్కువ కాస్ట్లీ ఉండదు. మూడు నుంచి ఆరు నెలల్లో అదే వాతావరణము ఈ అమెరికా పోయి యా విదేశాలకు పోయి ఎవరైతే రాకడ పోకడ ఎక్కువైపోయింది ఈ స్వాతంత్రమైన తర్వాత ఎడ్యుకేషన్ పర్పస్, రవాణా పర్పస్ ఎక్కువైంది కాబట్టి అక్కడ రిజెక్ట్ అయిన టెక్నాలజీ మొత్తం, ఇది కూడా నేను ఒక రకంగా టెక్నాలజీ చెప్తా.
ఎస్.
రిజెక్ట్ అయిన టెక్నాలజీని ఇక్కడ డంప్ అవుతున్నది. దీనికి మనము భవిష్యత్తు తరంలో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే, మన దగ్గర అంత రాదు, ఎందుకంటే మన సాంప్రదాయము మనది వ్యవస్థనే వేరే ఉంది, అయినా కొద్ది కొద్దిగా ప్రచురితం అవుతున్నది, ప్రచారం అవుతున్నది. కాబట్టి దయచేసి ఈ నివారణ చేసే ప్రయత్నంలో ఉండాలి అందరూ. అందరూ ఈ వ్యాధులు రావద్దంటే ఈరోజు కూడా నేనైతే చెప్తున్నా, ఐపీఎస్ is పట్టాపత్రం సంపాదించుడు కంటే ప్రకృతి పరంగా ఆవు మూత్రము ఆవు పేడతో వ్యవసాయము చేయాల్సిన వ్యక్తులు తయారు చేయాల్సిన ఉన్నది. నేను విజయరామ్ గారు, నేను వైద్య రంగంలో నేను కూడా ప్రకృతి పరంగా వ్యవసాయం పది సంవత్సరాలు చేసి చూశాను. చాలా శక్తివంతమైనది భూమి. ఈరోజు నేను ఇంకొక భవిష్యవాణి చెప్తున్నా, ఆ పద్ధతిలో ఆవు మూత్రం ఆవు పేడతో ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో ఆ ఉత్పత్తి చేసిన వ్యక్తులు చాలా అవసరం. ఐపీఎస్ is కంటే కూడా ఈ వ్యక్తులు తయారు కావాలి. ఎందుకు మాధవరావు గారు అంటే ఇటువంటి జటిలమైన మానసిక వ్యాధులు వీళ్ళు ఏమి ఎప్పుడు చేసేది తెలియదు. అమెరికాలో అప్పుడప్పుడు నేను చూస్తుంటా, చాలా
అదే మానసికంగా
మానసికంగా దుష్పరిణామాలు అనుభవిస్తున్నారు.
అవును.
దానికి ఆ వైద్యులు ఏమంటున్నారట, ఇది సాధారణమే అని కూడా నచ్చ చెప్తున్నారు, కానీ అది సాధారణం కాదు. అటువంటి పరిస్థితి మన దేశంలో రావద్దంటే మనకు వారికి అనుకూలం లేదు. సేంద్రియ ఎరువులతో యా ప్రకృతి పరంగా ఆవుమూత్రం ఆవు పేడతో వారు చేస్తారా చేయరా చాలా కష్టం. ఎందుకంటే దేశీయ ఆవులే లేవు, వారు తెచ్చిందే సంకర జాతి ఆవు.
లేవు.
ఆ సంకర జాతి ఆవు మూత్రంలో మూడు జీన్సులు ఉన్నాయి, మన ఆవు మూత్రంలో పద్దెనిమిది ఉన్నాయి. అంటే మూడు ఆరుల పద్దెనిమిది, వారికంటే ఆరు గుణాలు ఎక్కువ శక్తి ఉన్న ఆవు మూత్రం మన దగ్గర. ఆరు గుణాలు అంటే కనీసము మూడు శాతం అయితే చాలా దూరం పోతుంది. ఆరు అంటే ఆరు వందల శాతమే, వంద ఒకటికి రెండు.
అవును,
కాబట్టి మనము ఆల్రెడీ చేస్తున్నాము ఈ పనిని. ఏదైతే ఈ వ్యవసాయ పద్ధతిలో ఉత్పత్తి ఎవరైతే చేస్తున్నారో ఆ భోజనం చేసేయడం వల్ల భవిష్యత్ తరంకు రాదు. ఒకవేళ నేను మెడిసిన్ ఇచ్చిన తర్వాత కూడా ఆ బియ్యము, ఆ పప్పులు, కూరగాయలు వండుకొని, అది కూడా మట్టి కుండల్లో వండుకొని తింటే ఇంకా తొందరగా తగ్గుతుంది. ఆవు నెయ్యి, నేను ఒక చిన్న మెడిసిన్, ఈ మూడిట్లో ఆరు నెలల్లో ఎటువంటి మానసిక వ్యాధి ఉన్నా ఆయనకు తగ్గుతుంది. కాబట్టి ఇది అందరికి తెలియాలి. నా నేనైతే చెప్తున్నా, ఒకవేళ ప్రభుత్వము నాకు ఒకవేళ అడిగితే నేను సిద్ధమున్నా, మెడిసిన్ ఏమున్నది, ఎట్లా వాడాలి, ప్రతి పిఎస్సి సెంటర్లో కూడా ఉంచాల్సిందిగా వీరికి విజ్ఞప్తి చేస్తున్నా.